నా పేరు జయలక్ష్మి, ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ముగింపు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభమవుతున్నటువంటి పరిస్థితిలో దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ యువత మొత్తం కూడా ఒక సంతోషాన్ని ఇది చేసుకోవడం కోసం వాళ్ళంతా కూడా చాలామంది మద్యం, డ్రగ్స్ ఇట్లాంటి ఇట్లాంటివి సేకరించి వాళ్ళంతా కూడా రోడ్లపైన వీధులల్లో కూడా చిందులేస్తూ అల్లరి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఒకటి ఉంటుంది. అయితే పోయిన సంవత్సరంలో మనం ఏం సాధించాము, లేకపోతే వచ్చే సంవత్సరంలో ఏం సాధించగలుగుతామనే ఒక విషయాన్ని కూడా ఆలోచించకుండా వాళ్ళు ఇటువంటి చెడు మార్గాలకు అలవాటు పడి వాళ్ళంతా కూడా అట్లాంటి పనులు చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది చాలా సమాజానికి నష్టదరక నష్టకరమైనటువంటి పరిస్థితి. ప్రధానంగా మద్యం వల్ల కానీ, డ్రగ్స్ వల్ల కానీ, వివిధ రకాల మత్తు పదార్థాల వల్ల దేశంలో యువత మొత్తం కూడా పెడదోవన పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ జీవితాలు కానీ వాళ్ళ కుటుంబాలు కానీ మొత్తం కూడా నాశనమై నాశనమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే మద్యాన్ని నిషేధించాలి, డ్రగ్స్ను కూడా అరికట్టాలి. క్లబ్బులకు ఇట్లాంటి దాంట్లో కూడా వాళ్ళు పర్మిషన్స్ కూడా ఇవ్వకూడదు. రాత్రి మొత్తం కూడా పన్నెండు దాటిన తర్వాత కూడా ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహించడం కోసం ప్రభుత్వాలే పర్మిషన్స్ ఇస్తున్నటువంటి పరిస్థితిలో యువత మొత్తం కూడా అట్లాంటి మార్గాలకు వాళ్ళు అలవాటు పడుతున్నారు. వీటినంతా కూడా నిషేధించాలని చెప్పి కూడా మేము మా ప్రగతిశీల మహిళా సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మిత్రులారా, నా పేరు ప్రతాప్, పివైఎల్ జిల్లా కార్యదర్శిని. అయితే ఈరోజు ముఖ్యంగా రేపు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వస్తున్నటువంటి సందర్భంలో రెండు వేల ఇరవై నాలుగుకు ముగింపుగా రాష్ట్రంలో కావచ్చు లేదా దేశంలో కావచ్చు ఉండేటటువంటి యువత అంతా కూడా అంటే కొత్త సంవత్సరం వస్తుంది అని చెప్పి నూతన ఉద్దేశంతో వాళ్ళ వివిధ రకాల ఎంజాయ్మెంట్ కోసం రాత్రంతా లేదా రేపు ఈరోజు మొత్తం కూడా మద్యానికి బానిసయ్యి లేదా డ్రగ్స్కు బానిసయ్యి ఈ విధంగా అంటే వాళ్ళ యొక్క హెల్త్ను ఖరాబ్ చేసుకునేటటువంటి విధంగానే యువత అంతా కూడా పాడవుతున్నది. కాబట్టి అంటే నూతన సంవత్సరం అనేటటువంటిది ప్రతి సంవత్సరం కూడా సంవత్సరం వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది, అది ఒక క్యాలెండర్. కాబట్టి అంటే సంవత్సరం అనేటటువంటిది మారుతుంటుంది, కానీ మన బతుకులు ఏం మారినవి, మన బతుకులు ఏం చేసినా మనం పోయిన సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ముగింపు, మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మనం ఏం చేసినాము, మన తల్లిదండ్రులకు ఏం చేసినాము, మనం మనం ఏ విధంగా కష్టపడ్డాము, లేదా మన లైఫ్ ఏ విధంగా ఉంది అని చెప్పి ఆలోచన చేయకుండా అనవసరమైనటువంటి అంటే బానిసలుగా అంటే బానిసత్వానికి గురయ్యి తమ యొక్క హెల్త్ను ఖరాబ్ చేసుకునేటటువంటి విషయంగానే ఆలోచన చేస్తున్నారు యువత. కానీ వాళ్ళ యొక్క సంసారం, వాళ్ళ యొక్క లైఫ్, జీవితం అనేటటువంటి ఆలోచన చేయకుండా ఆ విధంగా వాళ్ళు చెడు దారిలో పోయేటటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏం చేయాలి అంటే ఇప్పుడు ఉండేటటువంటి పరిస్థితులలో అంటే రాత్రంతా కూడా పర్మిషన్ ఇవ్వకూడదు, లేదా యువత రోడ్లపైకి రాకుండా చేయడము, ఇట్లా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఈరోజు రేపు మద్యాన్ని కూడా బంద్ చేస్తే బాగుంటుంది అని చెప్పి మా పీవైఎల్గా మేము మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరియు పోలీస్ యంత్రాంగం కూడా చాలా కృషితో వాళ్ళంతా కూడా ప్రయత్నం చేయాలి. యువత కూడా చెడు మార్గంలో వెళ్లకుండా ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సాధించాలని చెప్పి ప్రగతిశీల యువజన సంఘంగా మేము కోరుతా ఉన్నాం. కావున పీవైఎల్ పీఓడబ్ల్యూ రాష్ట్ర జిల్లా కమిటీల ఆధ్వర్యంలో ప్రభుత్వానికి మేము విన్నవించేది ఏంటి అని అంటే, యువతకు మెయిన్ యువతకు కూడా డీజే పర్మిషన్లు ఇవ్వరాదు. అదేవిధంగా రోడ్లపైకి రాకుండా మరి మద్యాన్ని అసలు మొత్తం కూడా బంద్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండు సంఘాల ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.